హలో, నేను మీ Rajeshwari. Welcome to Raji's homely kitchen. ఈరోజు వీడియోలో నోరూరించే టమోటా నిల్వ పచ్చడిని టేస్టీగా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు ఫస్ట్ టైం చేసిన కానీ ఈ కొలతలతో ఈ ప్రాసెస్లో చేశారంటే సంవత్సరం పాటు చెడిపోకుండా కలర్ మారకుండా టేస్టీగా ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ టమాటా నిల్వ పచ్చడి తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను కేజీ నాటు టమాటాలను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక కాటన్ క్లాత్తో తూడ్చుకోవాలండి. నీరు అనేది అస్సలు ఉండకూడదనమాట. నెక్స్ట్ ఈ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ టమాటాలను తీసుకున్నాను కాబట్టి ఒక రెండు వందల గ్రాముల దాకా ఉప్పు వేస్తున్నానండి. మనకి ఎప్పుడైనా నిల్వ పచ్చళ్ళకి కొంచెం కారం తక్కువైనా పర్వాలేదు, కానీ ఉప్పు సరిపోకపోతే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఉప్పు మొత్తం కూడా టమాటా ముక్కలకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ డబ్బా పైన మూత పెట్టి ఒక మూడు రోజుల వరకు ఊరనివ్వాలండి. ఇక్కడ నేను మూడు రోజుల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, టమాటా ముక్కలన్నీ కూడా బాగా ఊరాయండి. టమాటా ముక్కల్లో ఉండే వాటర్ కూడా బయటికి రిలీజ్ అయింది కదా. సో ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని గట్టిగా పిండుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో టమాటా ముక్కలన్నిటిని కూడా బాగా పిండుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి టమాటా పచ్చడి టేస్టీగా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుందన్నమాట. మన ఛానల్లో అప్పటికప్పుడు చేసుకునే టమాటా నిల్వ పచ్చళ్ళు కూడా ఉన్నాయండి. వాటి లింకును డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వాచ్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు బాగా ఎండగా ఉన్నప్పుడు రైస్ బ్యాగ్స్ కానీ లేదా పాలిథీన్ కవర్ని కానీ క్లీన్ చేసేసుకొని ఎండలో వేసుకోవాలండి. ఈ బ్యాగ్స్ పైన కర్రలు కానీ రాయలు కానీ గాలికి లేకుండా పెట్టుకొని ఈ టమాటా ముక్కల్ని పల్చగా వేసుకోవాలండి. మందంగా వేస్తే మనకి టమాటా ముక్కలు అనేది తొందరగా ఎండవన్నమాట. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఈ టమాటా ముక్కల్ని ఒక రెండు మూడు రోజుల వరకు ఎండబెట్టాలండి. ఇక్కడ నేను రెండో రోజు చూపిస్తున్నానండి. టమాటా ముక్కలు అనేది బాగా ఎండలేదు కాబట్టి ఇంకొక రోజు కూడా ఎండబెట్టాను అనమాట. ఇక్కడ నేను రెండు రోజులు ఎండబెట్టిన తర్వాత చూస్తే మనకి టమాటా ముక్కలు అనేది ఇలా బాగా ఎండాయండి. ఇలా ఎండిన టమాటా ముక్కల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
నెక్స్ట్ ఇప్పుడు మనం కేజీ టమాటాలు తీసుకున్నాం కాబట్టి కేజీ టమాటాలకి వంద గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ చింతపండులో గింజలు ఈనెలు లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా రసం ఉంటుంది కదండి, ఈ టమాటా రసంలోకి ఈ చింతపండుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం ఎండబెట్టుకున్న టమాటా ముక్కలు ఉంటాయి కదండి, వాటిని కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ కూడా రసంలో కలిసేటట్లు బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ డబ్బా పైన మూత పెట్టి ఓవర్ నైట్ వరకు నాననివ్వాలండి, లేదా ఒక ఐదారు గంటలు నానినా సరిపోతుంది. ఈలోపు మనం ఈ టమాటా పచ్చడిలోకి పొడి తయారు చేసుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా మెంతులు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేపుకోండి. ఇలా వేగిన తర్వాత మరొక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆవాలు కూడా వేసుకొని బాగా వేపుకోవాలండి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు నేను టమాటా ముక్కల మీద మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, నేను ఉదయాన్నే మూత తీసి చూస్తే మనకి చింతపండు టమాటా ముక్కలన్నీ కూడా బాగా నాని టమాటా రసం కూడా కరెక్ట్గా సరిపోయింది కదండి. నెక్స్ట్ ఇందులోకి నేను కేజీ టమాటాలకి వంద గ్రాముల దాకా కారం, ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు వేస్తున్నానండి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆవాలు మెంతుల పొడిని కూడా వేస్తున్నాను. నెక్స్ట్ ఇవన్నీ కూడా టమాటా ముక్కల్లో కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకి పులుసు అనేది అస్సలు మిగలకుండా కరెక్ట్గా సరిపోయింది కదా. సో ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పచ్చడిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఈ పచ్చడిని రోట్లో అయినా రుబ్బుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో వేసైనా రుబ్బుకోవచ్చండి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మొత్తం టమాటా గుజ్జును కూడా మిక్సీ జార్లోకి వేసుకొని రుబ్బుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా రుబ్బుకున్న పచ్చళ్ళలోకి తాలింపు వేసుకుందామండి. ఇక్కడ నేను మొత్తం పచ్చడిని ఒకేసారి తాలింపు వేస్తున్నానండి. మీకు ఇలా ఇష్టం లేకపోతే ఈ పచ్చడి మొత్తం కూడా డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు ఎంత కావాలనుకుంటారో దానికి సరిపడ పచ్చడిని తీసుకొని కొద్దిగా తాలింపు వేసి కలుపుకోండి. నెక్స్ట్ ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి ఈ కేజీ టమాటా పచ్చడికి ఇక్కడ నేను మూడు వందల గ్రాముల దాకా ఆయిల్ని వేస్తున్నానండి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ని వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి ముక్కలు, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని కూడా వేసుకొని చిటపటమన్న తర్వాత ఒక ఇరవై ముప్పై వరకు వెల్లుల్లి రెబ్బల్ని తొక్కు తీసి వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని చిటపటమన్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఇంగు పొడిని వేస్తున్నానండి. స్కిప్ చేయకుండా వేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం కూడా బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా పచ్చడిని వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ టమాటా పచ్చడి మొత్తం కూడా ఆయిల్లో కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం వరకు ఉడకనివ్వాలండి. ఇలా ఉడకనిచ్చినట్లయితే మనకి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుందన్నమాట. చూడండి, ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడి మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే ఈ పచ్చడి అనేది సంవత్సరం పైనే నిలువ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో మరి ఫ్రెండ్స్, చూసారు కదా టమోటా నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో. ఈ కొలతలతో ఈ ప్రాసెస్లో ఒకసారి చేయండి, మీకు ఖచ్చితంగా ఈ పచ్చడి అనేది నచ్చి తీరుతుందనమాట. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.